కేసీఆర్ గారు అన్నారు అన్ని మైళ్ళ మీద ప్రతి మీటింగ్లో సింగరేణిలో కాంట్రాక్ట్ వర్కరే ఉండడు అన్నాడు, కాంట్రాక్ట్ వర్కరే ఉన్నాడు అని చెప్పిండు. అట్లనే విఆర్ఎస్ వాళ్ళని రిటైర్మెంట్ వస్తాడు. ఇదే కాకుండా ఇంకొక అడుగు ముందుకేసి లక్ష మంది కార్మికులకు ఉద్యోగం వస్తానని చెప్పిండు. యాభై ఆరు అండర్గ్రౌండ్ మైన్ తీస్తానని చెప్పిండు. మరి ఇప్పటి వరకు ఒక్క అండర్గ్రౌండ్ మైన్ తీసిండా? ఒక్కరినన్నా రిక్రూట్ చేసుకున్నాడా? మరి దాని మీద పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు నోరు మెత్తలేరు. శ్రీరాంపూర్ ఓసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు మేమున్నాం. అప్పుడు వచ్చిర్రు టీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఇప్పుడున్నటువంటి మినిస్టర్లు వచ్చి దానికి వ్యతిరేకంగా కొట్లాడారు, రద్దు చేయాలని చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది? ఓసీలు నాలుగు అయినాయి, అండర్గ్రౌండ్ మైన్లు నాలుగు తగ్గినాయి, ఓసీపీలు నాలుగు పెరిగినాయి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో. ఓసీపీ త్రీ ఫేజ్ టూ అయింది, ఓసీపీ టూ ఫేజ్ టూ అయింది, అట్లనే శ్రీరాంపూర్ ఫేజ్ టూ అయింది. అంటే ఓసీలు పెరిగినా తప్ప అండర్గ్రౌండ్ మైన్ పెరగలే. ఇక్కడ అండర్గ్రౌండ్ మైన్ ఒక్కటి కూడా తీయలే, అసలు ప్రభావాలు కూడా లేదు. మరి లక్ష మంది కార్మికులు ఎక్కడి నుంచి పెడతారు? ఇదే కేసీఆర్ గారు ఎక్కడి నుంచి పెడతాడు లక్ష మంది సింగరేణిలో? నువ్వు కొత్త మైన్లు తీస్తే రిక్రూట్మెంట్ ఉంటుంది. కొత్త మైన్లు ఎక్కడ తీస్తుండు? ఒక్కటి కూడా కొత్త మైన్లు తీయలే. ఇక కాంట్రాక్ట్ వర్కర్లు అందరూ పోయి హరీష్ రావుని అడిగితే, అరే ఈ కాంట్రాక్ట్ వర్కర్లను పెట్టుకుంటే గవర్నమెంట్ ఎట్లా నడుపుతాం భయ్, అది కాని పని అని చెప్పిండంట. అంటే ఈ విధంగా గెలిచినటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ నాలుగు జిల్లాలలో కూడా ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ పిల్లలు కూడా అరే తెలంగాణ బొగ్గుగని కార్మికులను గెలిపిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయండి డాడీ అని చెప్పి తండ్రులకు చెప్పి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిపించారు. ఓకే, సంతోషం. ఎందుకంటే సరే భయ్ వాళ్ళు ఉద్యోగాలు ఇప్పిస్తారు అన్న ఉద్దేశంతో మీరు కూడా ఆర్గనైజ్ చేసారు, మీరు కూడా మహిళల మీదకి వచ్చారు, మీరు ఇళ్ళలో చెప్పారు, ఊర్లలో చెప్పారు తెలంగాణ బొగ్గుగని కార్మిక గెలిపియండి, ఎందుకంటే తెలంగాణ వస్తే ఆటోమేటిక్గా మనందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి. మరి మీరు కష్టపడ్డారు, కార్మికులు కూడా ఈ ఒక్కసారి ఏదైతే వేద్దాం, ఇన్ని సంవత్సరాలు కష్టపడి హక్కులు సాధించిన యూనియన్ పక్కకు పెడదాం అని అన్ని సంఘాలు పక్కకు పెట్టి తెలంగాణ బొగ్గుగని కార్మికులను గెలిపిస్తే ఇప్పటికి ఒక్క రోజైనా ఒక్కసారైనా ఉద్యోగాల కోసం మాట్లాడిండా? ఇప్పుడు మాట్లాడతాడు, ఎందుకంటే ఇంకొక ఆరు నెలలు ఉంది కాబట్టి. ఏఐటీసీగా మేము దీని మీద ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నాం, సింగరేణి పిల్లలకు ఉద్యోగాలు రావాలని చెప్పినాం, ధర్నాలు చేసినాం, జిఎం హౌస్ల ముందట కూర్చున్నాం, మేనేజర్లకు మెమోరాండాలు ఇచ్చినాం, చైర్మన్కి ఇచ్చినాం, రేపు జేసీసీ మీటింగ్లో మాట్లాడబోతున్నాం. కానీ మాట్లాడటం అందరూ మాట్లాడతారు, కానీ సమ్మె చేస్తే తప్ప ఇది సక్సెస్ కాదన్న సంగతి మాకు తెలుసు. సమ్మె చేయాల్సిన బాధ్యత ఉన్నది, సమ్మె చేస్తే సింగరేణి సక్సెస్ అవుతుంది. కానీ ఈ సింగరేణిలో సమ్మె చేసి సాధించుకునే తప్ప ఏఐటీసీ నేను చెప్తా ఉన్నా, సింగరేణిలో కార్మికులకు ప్రతి ఒక్క హక్కు కూడా సమ్మె చేసే సాధించుకునే తప్ప చర్చల ద్వారా ఒక్క హక్కు కూడా ఇప్పటి వరకు సాధించింది లేదు.